ఎటువంటి ట్రావెల్ ఏజెన్సీ నమ్ముకోకుండా వెళ్తానంటేనే మాత్రం ఈ వీడియోని చూడండి. నేను బుక్ చేసిన స్లీపరు, బట్ నాకు అది ఏసీకి అప్గ్రేడ్ అయ్యింది. హలో నమస్తే, welcome our channel. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అరుణాచలం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేనైతే జస్ట్ 1000 రూపీస్ పర్స్ లో పెట్టుకుని బయలుదేరేస్తాను. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా నా రథసారథి వీరేస్ వచ్చేస్తాడు ముందుగానే. ముందుగానే చెప్తున్నాను, ఎటువంటి ట్రావెల్ ఏజెన్సీ నమ్ముకోకుండా వెళ్తానంటేనే మాత్రం ఈ వీడియోని చూడండి. అరే నాకు తెలియక అడుగుతాను, మీ ఇంట్లో వాళ్ళు అంత కష్టపడి నేను చదివించింది ఎందుకురా తలకాయ వాడుకోకున్నట్ల ఏదో ట్రావెల్ ఏజెన్సీని నమ్ముకొని వెళ్తారు మీరు. వాడు జస్ట్ ఒక అప్ అండ్ డౌన్ ట్రిప్ కి 5000 10,000 అని డిమాండ్ చేస్తాడు. ఒకసారి మీరు కూడా రీసెర్చ్ చేసి మీరు ఓన్ గా ఒకసారి ట్రావెల్ చేసి చూడండి. ఈ రోజు నేనైతే మా ఊరు ఆదోని నుంచి నేను ఇంకా అరుణాచలం బయలుదేరేసాను. ఇప్పుడు నేను అరుణాచలం వెళ్ళడం సెకండ్ టైం, సోలోగానే వెళ్తున్నాను. టోటల్ బడ్జెట్, అకామిడేషన్, Giripradekshana అన్ని ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇదే మా ఊరు ఆదోని రైల్వే స్టేషన్. నాకు మార్నింగ్ 8:30కి కన్యాకుమారి ఎక్స్ప్రెస్ ఉంది. ఇక్కడ చాలా స్వాములు శబరిమలైకి వెళ్తున్నారు. అరుణాచల ప్రవేశం అంత ఈజీ కాదంటారు, అది కూడా నిజమే. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్రెండ్స్ చాలా మంది ట్రై చేశారు వద్దామని. అన్ఎక్స్పెక్టెడ్ గా నాకు మాత్రమే బుక్ అయింది. నేను బుక్ చేసిన స్లీపర్, బట్ నాకు అది ఏసీకి అప్గ్రేడ్ అయ్యింది. నా ఓవరాల్ బడ్జెట్ ఎంత అయిందో మీకు వీడియో ఎండింగ్ లో వేస్తాను. నా ట్రైన్ టికెట్స్, నా ఫుడ్, అకామిడేషన్స్ అన్ని కలిపి. మీలో కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈజీగా వెళ్ళిపోండి. శివుడు ఆజ్ఞ ఉంటేనే నువ్వు అరుణాచల ప్రవేశం చేయగలవు. నాకు ఆల్మోస్ట్ 10 అవర్స్ జర్నీ అయింది ఆదోని నుంచి Katpadi దాకా. ఆల్మోస్ట్ Katpadi దాకే ఉంటది ప్రతి చోట. కొన్ని కొన్ని ట్రైన్స్ మాత్రమే డైరెక్ట్ తిరువన్మలైకి ఉంటాయి. తిరువన్మలై అన్న అరుణాచలం అన్న ఒకటే. మీకు తిరువన్మలైకి అవైలబుల్ లేకుంటే Katpadi దాకా ట్రైన్ బుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ 9 to 10 hours journey తర్వాత నేను కాట్పాడికి అయితే వచ్చేసాను. ఇంకెలా Katpadi రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిపోయి మనం అక్కడ ఒక బస్ తీసేసుకోవాలి. ఇదే Katpadi రైల్వే స్టేషన్. మనం Katpadi రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చాక అక్కడ నుంచి వేలూరు బస్ ఎక్కాలి. ఆ వేలూరు ఎంత దూరం ఉండదు, జస్ట్ 11 కిలోమీటర్స్ ఉంటుంది.
బ్యాక్ సైడ్ ఉండేది బస్ స్టాండ్. ఈ రూట్కి వెళ్తే బస్సులు దొరుకుతాయి.
స్టేషన్ నుంచి బయటికి రాగానే జస్ట్ మీకు రోడ్డు కనపడుతుంది. ఆ రోడ్లో జస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తే మీకు ఒక 5 మినిట్స్ ఒక బస్సు ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు వేలూరు బస్ స్టాండ్కి వెళ్ళాలి. టికెట్ జస్ట్ 10 రూపీసే ఉంటుంది. మీరు బస్సు ఎక్కిన వెంటనే న్యూ బస్ స్టాండ్ అని అడగండి. పొదు బస్ స్టాండ్ అంటారు వాళ్ళు. పొదు బస్ స్టాండా పుదు బస్ స్టాండా ఏదో అట్లా న్యూ బస్ స్టాండ్ అని చెప్పేసేయండి. కరెక్ట్ గా న్యూ బస్ స్టాండ్ గేట్ ముందు ఆపేస్తారు. ఇంక మీరు లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇదే వేలూరు న్యూ బస్ స్టాండ్. మీరు ఇక్కడ నుంచి వేలూరు గోల్డెన్ టెంపుల్ కూడా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళాలంటే మళ్ళీ ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళాలి. 5 రూపీస్ ఇస్తే తీసుకెళ్ళిపోతారు.
ఇక్కడ ప్రతి 5 మినిట్స్కి ఒకసారి అరుణాచలంకి ఒక బస్సు ఉంటుంది.
తిరువన్మలై అన్న అరుణాచలం అన్న అన్నామలై అన్న ఒకటే. ఫైనల్గా బస్ అయితే ఎక్కేసాం.
ఇప్పుడు ఇంత ఖాళీగా ఉన్న బస్సు 10-15 నిమిషాల్లో ఊరు దాటాక ఫుల్ అయిపోతుంది.
బస్సు స్టార్ట్ అయ్యే టైంకి 6:02 అయింది టైం. వేలూరు నుంచి అరుణాచలంకి 70 రూపీస్ టికెట్. వేలూరు నుంచి అరుణాచలంకి 2.5 అవర్స్ జర్నీ ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం అక్కడ గోల్డెన్ టెంపుల్ విజిట్ చేసుకొని నైటే బయలుదేరండి. నైట్ అరుణాచలం వెళ్ళే లోపల ఇంకా ఎగ్జాక్ట్ గా 11 అవుతుంది. నైట్ టైంలో మాత్రం వేలూరు గోల్డెన్ టెంపుల్ అదిరిపోతుంది. ఎగ్జాక్ట్ గా 8:20కి అయితే ఇంకా అరుణాచలంలో ఆపేసింది. ఇంకా మీరు బస్ స్టాండ్ కి వెళ్ళే టైంలోనే చాలా మంది Giripradekshana చేస్తూ కనబడతారు మీకు. మీకు పేషెన్స్ ఉన్నాయంటే ఇంక బస్ దిగిన వెంటనే లాకర్ తీసేసుకొని ఇంక అక్కడి నుంచి Giripradekshana స్టార్ట్ చేస్తామన్నా స్టార్ట్ చేయొచ్చు. బస్ స్టాండ్ నుంచి రాజగోపురం మాత్రం 1 కిలోమీటర్ దూరంలో ఉంటది. ఇక్కడ 100 మెంబర్స్ లో 90 మెంబర్స్ Giripradekshana చేసే వాళ్ళు ఉంటారు. ఆ 10 మెంబర్స్ కొత్తగా ఊరి నుంచి దిగిన వాళ్ళు ఉంటారు.
నేను ఎలాగో డిన్నర్ చేసేసుకుని డైరెక్ట్ ఇంకా ఎక్కడ సత్రం చూసేసుకుందాం అనుకున్నాను. ఇక్కడ దోశ, ఎండు మిరపకాయల చట్నీ మాత్రం అదిరిపోతది. ఎవరో Giripradekshana అంగ ప్రదక్షిణ లాగా కూడా చేస్తున్నారు. ఒక్కొక్కరు భక్తి ఒక్కొక్కలాగా.
నేను రాజగోపురం దగ్గరకు వచ్చేతలకే Vijay Sethupathi మూవీ షూటింగ్ జరుగుతుంది. ఇక్కడ క్రౌడ్ ఎక్కువయ్యే లోపు పాపం Vijay Sethupathi వెళ్ళిపోయాడు. ఇంకోసారి మాత్రం కనబడితే ఆశివ్ కట్ చేశారుగా, అయినా ఎలా బతుకున్నాడా అని అడగాలని డౌట్ ఉంది.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఎగ్జాక్ట్ రాజగోపురం ఆపోజిట్ లోనే ఒక సందు ఉంటది. ఆ సందులో వెళ్ళిపోతే మీకు ఒక సత్రం ఉంటుంది. పర్సన్ కి 150 రూపీస్ తీసుకుంటారు. మీరు ఫ్యామిలీతో వస్తే రూమ్ తీసేసుకుంటండి. లేదు మేము సత్రంలో కూడా అడ్జస్ట్ అవుతామంటే మాత్రం పీస్ఫుల్ గా చాలా బాగుంటది, ఓపెన్ ప్లేస్ లాగా. 11:30కి అలా పడుకొని ఇంకా ఎగ్జాక్ట్ 2:30కి లేసేసాను Giripradekshana స్టార్ట్ చేద్దామని. మీ కంఫర్ట్ మీరు ఏ టైం కన్నా చేయొచ్చు, బట్ ఎండ వస్తే కాళ్ళు కాలుతాయని నేను త్వరగానే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకో మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను. అన్ఎక్స్పెక్టెడ్ గా మా ఊరు సామాన్లు శబరిమలకి వెళ్తున్నారు, వాళ్ళు అక్కడికే వచ్చారంట. సో మీట్ అవుదాం, ఎట్లా కలిసే Giripradekshana చేద్దామని ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ స్వామి పూజ అంతా చేసుకున్నాక ఇంక డైరెక్ట్ రాజగోపురం దగ్గరికి వెళ్ళిపోయాము. రాజగోపురం దగ్గరకు వచ్చాక స్వామి వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. మనం వెళ్లే ముందు ఇక్కడ ఒక కర్పూరం వెలిగించి ఇక్కడ నుంచి Giripradekshana స్టార్ట్ చేయాలి. అక్కడే కర్పూరం 10 రూపీస్ కి దొరుకుతుంది. మీకు Giripradekshana ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని తెలియకపోతే అక్కడే మీకు రూట్స్ కూడా ఉంటాయి, వే టు Giripradekshana అని. ఎప్పుడైనా కానీ టెంపుల్ కి రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి, బట్ రోడ్ మీద మాత్రం మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి.
గిరి ప్రదక్షిణలో మీకు మొదటిగా వచ్చే లింగము ఇంద్రలింగము. మేము Giripradekshana స్టార్ట్ చేసే టైంకి ఇంకా గుడి అయితే ఓపెన్ చేయలేదు. బయట నుంచే దర్శనం చేసేసుకుని వెళ్ళిపోయాము.
వెళ్ళేదారిలో ఇలాంటి బోర్డ్స్ చాలానే కనిపిస్తాయి. మీరు ఎక్కడున్నారు, ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అనే లాట్ చూపిస్తుంది. గిరి ప్రదక్షిణలో సెకండ్ గా వచ్చే లింగం అగ్నిలింగము. ఇక్కడ ఈ టెంపుల్ ఓపెన్ అయి ఉన్నింది. ఇది రమణ మహర్షి ఆశ్రమము. ఇక్కడ నుంచి ఎంట్రీ అయ్యి లోపలికి వెళ్తే కొండపైన స్వామి గారి జీవ సమాధి ఉంటుంది. మేము వెళ్ళిన టైంలో అలో లేదు. తర్వాత వచ్చిన మూడో లింగము యమలింగము. తర్వాత నైరుతి లింగం వచ్చింది. తర్వాత సూర్యలింగము. ఇలాగ మీకు ఆల్మోస్ట్ 8 లింగాలు వస్తాయి. వర్ణలింగము.
తర్వాతగా వచ్చిన లింగం వాయులింగము. మేము వెళ్ళిన టైంకి ఆల్మోస్ట్ గుళ్ళన్నీ బంద్గానే ఉన్నాయి. ఇదిగో కనిపిస్తుందిగా ఈ కొండ చుట్టూ మనం Giripradekshana చేస్తాము. ఎందుకంటే ఆ కొండే శివుడు. మాకైతే చాలా టైం కనిపించింది కొండ. తర్వాతగా వచ్చిన లింగము చంద్రలింగము. చాలా మంది చెప్తారు ఉపవాసంగా Giripradekshana చేయకూడదని, బట్ చేయొచ్చు. ఎందుకంటే కొంతమందికి తట్టుకోలేరు కాబట్టి వాళ్ళు తినేసి చేయండి అని చెప్తారు. మేము ఉపవాసంతోనే చేసాము, ఏం తినుకోకుండా. ఫైనల్ గా మోక్ష మార్గం దగ్గరకైతే వచ్చేసాము. ఇదే మోక్ష మార్గము. ఎంత లా ఉన్నా మాత్రం ఈజీగా దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. ఇదిగో చూడండి,
అరుణాచలం కొండ.
మీరు ఆల్మోస్ట్ Giripradekshana చేయడానికి 4 అవర్స్ పైనే టైం పడుతుంది. ఇక్కడ మార్నింగ్ పూట స్వెటర్స్, డ్రెస్సెస్ అన్ని అమ్ముతున్నారు. గిరి ప్రదక్షిణలో చివరిగా వచ్చే లింగం ఈశాన్య లింగము. చివరిగా Giripradekshana కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. ఆ ఎదురు కనపడుతుంది కదా, అదే రాజగోపురము. మరి మనం రాజగోపురం దగ్గరకు వచ్చేసరికి మన Giripradekshana కంప్లీట్ అవుతుంది. కొండ చుట్టూ తిరిగేసి వస్తాం మనము.
నేనైతే కర్పూరం వెలిగించి మరి ఎండి చెప్పేశాను Giripradekshana అయిపోయిందని. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి దర్శనం ఎలా చేసుకోవాలో దాని గురించి మాట్లాడుకుందాము. మీరు గుళ్ళోకి వెళ్ళాలంటే రెండు దారులు ఉంటాయి. ఒకటి రాజగోపురం ముందు నుంచి వెళ్ళొచ్చు, రెండోది బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది, ఇంకోటి 50 రూపీస్ దర్శనం కూడా ఉంటుంది. ఫ్రీ దర్శనం అయితే 3 అవర్స్ పైన పడుతుంది. 50 రూపీస్ అయితే జస్ట్ ఒక్కోసారి మీకు 20 మినిట్స్ 30 మినిట్స్లోనే దర్శనం అయిపోవచ్చు. మీరు 50 రూపీస్ టోకెన్ ఎక్కడ తీసుకోవాలని టెన్షన్ పడకండి. మీరు గుళ్ళోకి వెళ్తే అక్కడే ఉంటుంది, అక్కడే ఇచ్చేస్తుంటారు మీకు 50 రూపీస్ ఇస్తే. గుళ్ళో ఫోన్స్ అలో లేదని టెన్షన్ పడకండి, ఫోన్స్ అలోనే ఉంటాయి. బట్ మనం గర్భగుడిలోకి వెళ్ళాక మాత్రం వీడియోస్ ఏం తీయకూడదు. ఫోన్ తీసేసుకుంటే వాళ్ళు తీసేసుకుంటారు. ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే 500 రూపీస్ డైరెక్ట్ అక్కడ ఉండే వాళ్ళకి ఇచ్చేసి డైరెక్ట్ గుళ్ళోకి వెళ్ళిపోతారు. అలా ట్రై చేస్తామన్నా కానీ చేయొచ్చు, బట్ దానికన్నా 50 రూపీస్ బెస్టే కదా. మాకైతే 45 మినిట్స్లో దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాము. ఇక్కడ స్వామివారికి ప్రసాదం ఇస్తారు, అత్రాసాలు, లడ్డు అలా ఇస్తారు. ఏదో ఒకటి తీసుకున్న 50 రూపీసే. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాక స్వామి వాళ్ళు ఇంకా అక్కడి నుంచి శబరిమలకి వెళ్ళాలని వాళ్ళు బయలుదేరిపోయారు. ఇంక నేను కూడా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాను. ఎందుకంటే నేను ఈవినింగ్ లోపు తిరుపతికి వెళ్ళాలి. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి ప్లాన్ చేసుకున్నాను నేను. నాకైతే టోటల్ 1 డేలోనే అయిపోయింది. ఫారినర్స్ కూడా వస్తున్నారు. నేను అక్కడి నుంచి అయితే రైల్వే స్టేషన్ ఆటోలో బయలుదేరిపోయాను. మీరు ఎవరన్నా 2 డేస్ అట్లా ప్లాన్ చేసుకుంటే చేసుకోండి, లేదు ఇంక మేము కూడా రిటర్న్ అయిపోతామంటే ఇంక రైల్వే స్టేషన్కి వచ్చేయండి. మీకు అక్కడి నుంచి అవైలబుల్ లేకుంటే సేమ్ నిన్నట్లాగే Katpadi కి బుక్ చేసుకోవచ్చు. అరుణాచలం నుంచి వేలూరుకి వెళ్ళండి, వేలూరు నుంచి Katpadi, ఇంక అక్కడి నుంచి మీకు ట్రైన్ అవైలబుల్ గా ఉంటుంది. నేను వైకుంఠ ఏకాదశిది కూడా వీడియో చేసి పెడతాను, మీరు అంతగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇది తిరువణ్ణామలై రైల్వే స్టేషన్. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రీప్లై ఇస్తాను. నేనైతే తిరుపతికి వెళ్తున్నాను కాబట్టి 80 రూపీస్ తో టికెట్ తీసుకుని నేను తిరుపతికి వెళ్ళిపోయాను. ఇప్పుడు ఈ అరుణాచలం బడ్జెట్ ఎంత అయిందో మీకు మొత్తం ఇక్కడ లిస్ట్ ఇస్తాను చూడండి. మీరు అరుణాచలం ఒకటే ప్లాన్ చేసుకుంటారు కాబట్టి మీకు కొద్దిగా ఇంకొక 500 లోపల ఎక్కువ అవ్వచ్చు. ఆదోని నుంచి అరుణాచలం దాకా నాకు అయ్యిన ట్రావెలింగ్ కాస్ట్, అలాగే ఫుడ్, స్టే అండ్ దర్శనం టికెట్స్ అన్నీ మీకు ఇంకా ఇస్తున్నాను చూడండి. టోటల్గా ఈ ట్రిప్లో నాకు అయ్యిన కాస్ట్ 1445 రూపీస్. ఎవరైనా ఇన్ఫర్మేటివ్స్గా అనిపిస్తే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పులు ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేను రీప్లై ఇస్తాను. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఇంకా ఫుల్గా ఇస్తాను మీకు. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన దానికి thanks.